హల్లెలూయా. అందరూ చెప్దామండి హల్లెలూయా. సంతోషంగా వారు బిగ్గరగా దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. రైట్. ముందుగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన దైవజనులు my dear friend prophet Abhinav గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే కూడి వచ్చిన మీ అందరికి కూడా అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ మీ అందరికి తెలియజేస్తున్నానండి. హల్లెలూయా. ఇవన్నీ చూస్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుందండి. యాక్చువల్లీ చాలామందికి తెలుసు, మేమిద్దరము కలిసి పరిచర్య మేము ప్రారంభించినాము. తర్వాత మా యొక్క పిలుపు పరంగా మేము వేరే వేరే పరిచర్యలు చేస్తున్నప్పటికీ మేము సంపూర్ణ పరిచర్యకు వచ్చేదానికంటే ముందుగా మా పరిచర్య ఏంటో తెలుసా అండి? సండే స్కూల్ పరిచర్యనే. గుర్తుందా నీకు? మనం ఆల్మోస్ట్ మేము అంటే ఒక 15 years 16 years అంటే దాని బిఫోర్ మేము ఏం చేస్తుందంటే ఒక ఏరియాలో కొంతమంది చిన్నపిల్లలందరినీ పోగేసి వాళ్ళకి డైలీ స్నాక్స్ ఇచ్చి వాళ్ళకి మేమే వాక్యం చెప్పించి దాని తర్వాత వాళ్ళకి మేము అందరము కలిసి పాటలు నేర్పించి డ్యాన్స్ నేర్పించి మేమే ప్రోగ్రామ్స్ చేసేవారమండి. హల్లెలూయా. సో అలా చిన్నపిల్లల మధ్య మా పరిచర్య ప్రారంభమై ఈరోజు దేవుడు ఈ స్థాయికి మమ్మల్ని తీసుకొని వచ్చి ఉన్నాడు. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాడు. హల్లెలూయా. సో ఇవన్నీ చూస్తుంటే కూడా నాకు నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నిజంగా పిల్లలు చాలా చక్కగా వారు వేస్తున్న డ్యాన్సెస్ కావచ్చు, వారు ప్రిపేర్ అయిన విధానం బట్టి చాలా వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే ఇంకా చాలా ప్రోగ్రామ్స్ మన మధ్యలో ఉన్నాయి కాబట్టి ఒక వచనం నేను త్వరగా చదివి వినిపించాలని ఆశపడుచున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి రెండవ దినవృత్తాంతముల గ్రంథము 34వ అధ్యాయము మనం చదువుకుందామండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 34వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాము. రెండవ దినవృత్తాంతం 34 మొదటి వచనం. దయచేసి నేను చదువుతున్నాను, మీరు వినండి. యోషీయా ఏలన ఆరంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేములో 31 సంవత్సరములు ఏలెను. అతడు యెహోవా దృష్టికి నీతిని అనుసరించుచు కుడికైనను ఎడమకైనను తొలగకుండా తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. తన ఏలుబడి యందు 8వ సంవత్సరం తన బాలుడై ఉండగానే అతడు తన పితరుడైన దావీదు యొక్క దేవుని యొద్ద విచారించుటకు పూనుకొనిన వాడై. హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినట్లయితే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే కేవలము ఇద్దరు వ్యక్తులు మాత్రమే అండి. చాలా అమ్మ కొంచెం సైలెంట్గా ఉన్నాడు వెనుక ఒక్క నిమిషం. Right right, hallelujah, yes, okay. So Bible గ్రంథంలో మనం చూసినట్లయితే కేవలము ఇద్దరు వ్యక్తులు మాత్రమే 8 సంవత్సరాలకే రాజవుతారండి. వారు ఎవరు అని అంటే ఒకరు యోషియా, ఇంకొకరు యెహోయాకీను. ఓకే, ఈ ఇద్దరు వ్యక్తులు మాత్రమే చూడండి ఈ యొక్క వారు రాజులుగా మార్చబడతాడు. అయితే ఈ యొక్క యోషియాకి ఒక అలవాటు ఉందండి. ఏం అలవాటు ఉందనంటే అతడు బాలుడై ఉండగానే దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించను. మీకు తెలుసా అండి, బాలుడు మామూలుగా 8 సంవత్సరాల పిల్లలకి ఏమైనా తెలివి ఉంటుందమ్మా?
ఏం అర్థం కాదు, అవునా? అంటే ఇంకా తల్లి చాటు బిడ్డనే అతను. కానీ ఈ 8 సంవత్సరాల యోషియా అక్కడ దేశానికి ఏమైపోయినాడంట? రాజుగా మార్చబడ్డాడట. నేను నమ్ముచున్నానండి, దేవుడు ఒక వ్యక్తిని వాడుకోవాలి అని అనుకుంటే వయసుతో సంబంధం లేకుండా దేవుడు వాడుకుంటాడండి. హల్లెలూయా. వయసుతో సంబంధం లేదు. మీకు తెలుసా అంటే నేను ఈరోజు ఈ యొక్క పరిచయలోకి రానికి కూడా రీజన్ ఏంటంటే సండే స్కూల్లో. ఎందుకనంటే మేము చిన్నగా ఉన్నప్పుడే నేను నా చర్చ్లో ఇలాంటి డ్యాన్స్లు చేస్తూ, తర్వాత స్కిట్స్ చేస్తూ, అలా దేవుళ్ళలోకి వచ్చి అలా ఆ యొక్క ఇంట్రెస్ట్ తోటి దేవుళ్ళలోకి రావడము, తర్వాత దేవుడు నన్ను పట్టుకోవడం జరిగిందండి. సో నేను నమ్ముచున్నాను, మన పిల్లల్ని ఎప్పుడైనా సరే దేవుళ్ళో సరిగా కనుక వారిని నడిపిస్తే, మీకు తెలుసా అండి, బైబిల్లో మీరు ఒకవేళ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత 2వ దినవృత్తాంతం 34వ అధ్యాయం చదవండి. అతడు 8 సంవత్సరాలకే రాజు అవుతాడు. 12 సంవత్సరాలకు దేశం మొత్తము పరిశుద్ధం చేస్తాడంట. దాని తర్వాత అతనికి ఇదిగో 30 years వచ్చే లోపు అక్కడ ప్రపంచమంతా కూడా ఆయన తన ఉనికిని చాటుకుంటాడండి. మీకు తెలుసా అండి, ఆయన ఒక లా తీసుకొస్తాడు. ఏం లా తీసుకొస్తాడనంటే, ఈ యొక్క యోషియా ఎవరైనా సరే పొద్దున్న లేచిన తర్వాత, అవునా, దేవుని వాక్యం చదవకుండా ప్రార్థన చేయకుండా ఆ దేశంలో ఎవరు భోజనం చేయొద్దంట. హల్లెలూయా. ఒకవేళ ఇప్పుడు కూడా గవర్నమెంట్, అవునా, ఇదిగో క్రైస్తవులారా మీరందరూ ప్రార్థన చేయకుండా వాక్యం చదవకుండా ఆరాధించకుండా భోజనం చేయొద్దు అని రూల్ పట్టుకొస్తే ఎంతమంది సంతోషంగా ఉంటారమ్మా? అవునా, ఉంటారా? చాలామంది అంటారు కానీ తర్వాత ప్రార్థన చేయరు. కొంతమంది తెలుసా అంటే, కొంతమంది కష్టం వచ్చినప్పుడు మాత్రమే ప్రార్థన చేస్తారు. కొంతమంది అవునా చూడండి అన్ని కోల్పోయినప్పుడు మాత్రమే ప్రార్థన చేస్తారు, అవునా? కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఈ వ్యక్తి ఒక లా తీసుకొస్తాడు. ఆ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ధర్మశాస్త్ర విధులను, ఆజ్ఞలను అన్నింటినీ కూడా గైకొని ఆ వాక్యములు చదివి ప్రార్థన చేసిన తర్వాత మాత్రమే వారి వారి పనులు వారు చేసుకోవాలట. హల్లెలూయా. ఇటువంటి ఒక లా ఎవరు పట్టుకొచ్చినారంటే యోషియా పట్టుకొచ్చినాడండి. అందుకే చూడండి, అంత జ్ఞానము ఆయనకి ఎప్పుడు వచ్చిందమ్మా? ఆయన ఎప్పుడు రాజుగా మార్చబడ్డాడు? 8 ఇయర్సే. ఆగండి, ఇక్కడ 8 ఇయర్స్ కంటే పెద్ద వయసు ఉన్న వారి చేతులు పైకి ఎత్తండమ్మా. అవునా? ఆల్మోస్ట్ అందరే, నా పిల్లలు కూడా ఆల్మోస్ట్ 8 సంవత్సరాలు దాటిన వాళ్ళే ఉన్నారు. కొంతమంది ఉన్నారు, maybe very few people are అవునా బిలో 8 years. But కొంతమంది అవునా యవనస్తులు కూడా ఉన్నారు కాబట్టి. సో 8 సంవత్సరాల వ్యక్తి అయినా అవునా ఆ యొక్క యోషియాని దేవుడు అంత బలంగా వాడుకుంటే, మీ పిల్లల్ని దేవునిలో పెడితే దేవుడు ఆ వారిని కూడా యోషియా కంటే బలంగా వాడుకునే పోస్తున్నాడు అండి. హల్లెలూయా. సో అందుకే దేవుని దగ్గర వయసుతో సంబంధం లేదు, దేవుని దగ్గర బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేదు. దేవుని దగ్గర నువ్వు ఎలా ఉన్నా సరే దేవుడు నిన్ను వాడుకోవాలి అని అనుకుంటే నువ్వు విశ్వాసం ఉంచితే చాలు, దేవుడు నీ యొక్క అవునా వయసులకు అతీతంగా దేవుడు వాడుకుంటాడు. అందుకే మీ పిల్లల్ని ఎప్పుడైనా సరే దైవ మార్గంలో పెంచడానికి ప్రయత్నం చేయాలండి. దైవ మార్గం చాలా మంది ఏమనుకుంటారంటే పిల్లల్ని చూసి, ఇదిగో ప్రభా నా పిల్లల్ని కలెక్టర్ని చేయి, ఇంజనీర్ని చేయి అంటారు. కానీ ఒక్కరన్నా ప్రభా నా పిల్లల్ని ఇదిగో పాస్టర్ని చేయని ఎవరు అనుకోరు.
అనుకుంటారమ్మా? కానీ గుర్తుపెట్టుకోండి, దేవుడు ఒకవేళ నీ పిల్లోని కనుక దైవజనాన్ని చేయాలనుకుంటే నువ్వు ఎన్నిసార్లు కలెక్టర్గా ప్రార్థన చేసినా, ఎన్నిసార్లు ఇంజనీర్ అవ్వాలని ప్రార్థన చేసినా, ఎన్నిసార్లు ఏమని చేసినా దేవుడు అనుకునేది మాత్రమే జరుగుతుంది. హల్లెలూయా. సో కాబట్టి అందుకే ఏమని ప్రార్థన చేయాలంటే, ప్రభువా మా చిత్తము కాదు కానీ మా పిల్లల మీద నీ చిత్తము నెరవేర్చండి ప్రభువా అని ప్రార్థన చేయండి. ఎప్పుడైతే మీరు ఇలా చేస్తారో మీకు తెలుసా అంటే ఉన్నత స్థాయిలో దేవుడు తీసుకుని వెళ్ళబోతున్నాడు. సో నేను నమ్ముచున్నాను ఈ రోజు మీకు తెలుసా అంటే అన్ని సంఘాలు వేరండి, కానీ ఈ సంఘం వేరండి. నేను ఎప్పటికీ ఒక మాట చెప్తాను, all church are different but this church is completely different. ఎందుకనంటే మేము చిన్న వయసులోనే దేవుని సేవకు వచ్చినాము, చిన్నప్పటి నుంచే దేవుని యొక్క ఆత్మలో ఎదిగినాము. కాబట్టి ఆ మ్యాంటిల్స్ ఇక్కడ పనిచేస్తుంది. కాబట్టి పిల్లలందరి మీద కూడా అభిషేకంతో వారందరూ ఏలుబడి చేయబోతున్నారట. హల్లెలూయా. సో అందుకే దేవుడు చెప్తున్నాడు. అందుకే చూద్దాం ఒకసారి ఆ వచనము, ఇది చెప్పి నేను ముగిస్తాను. అదే 34వ అధ్యాయము రెండవ దినవృత్తాంతం 34:29 వచనం చదువుదామండి. 31వ వచనం చదవమ్మా. 31. పిమ్మట రాజు
గైకొనుచు ఈ గ్రంథమందు వ్రాయబడిన నిబంధన మాటల ప్రకారముగా ప్రవర్తించునని యెహోవా సన్నిధిన నిబంధన చేసుకొనెను.
ఆగండి. ఈ 8 సంవత్సరాల రాజు ఏం చేసినాడంట? యోషీయా రాజు నిబంధన చేసుకున్నాడు. ఏమని నిబంధన? ఆయన తన స్థలమందు నిలబడి ఇదిగో ఆయన ఆజ్ఞలు, ఆయన శాసనములు, ఆయన కట్టడాలు అన్ని కూడా పూర్ణ మనసుతో అవి గాయకొంటానని చెప్పేసి ఆ నిబంధన గ్రంథమందు రాయబడిన నిబంధన గ్రంథం అంటే ఏంటమ్మా? ధర్మశాస్త్రం అంటే వాక్యము. ఓకే, ఈ వాక్యాన్ని పూర్ణ హృదయముతో నేను గైకొంటానని చెప్పేసి ఆయన ఒక నిబంధన చేసుకున్నాడట. అయితే ఒక మాట ఉందండి, ఆయన నిబంధన చేయడం ఆయన మాత్రమే కాదు, తర్వాత ఏం చేస్తున్నాడు? 32వ వచనం చదవమ్మా.
మరియు అతడు యెరూషలేమునందున్న వారినందరినీ బెన్యామీనీయులందరినీ అట్టి నిబంధనకు ఒప్పుకొన చేసెను గనుక.
ఆగండి, ఏం చేసినాడు ఈ రాజు? యెరూషలేములో ఉన్న వారందరినీ, బెన్యామీలో ఉన్న వారు అందరినీ, అంటే దేశాలు, రెండు దేశాలందరినీ ఏం చేసిన అంటే, నేను ఒప్పుకోవడమే కాదు, మీరు కూడా నాతో పాటు నిబంధన చేయాలి. ఏంటో తెలుసా? ఇదిగో నేను ఎట్లయితే దేవుని నిబంధనను గైకొని ఆయన ఆజ్ఞలను గైకుంటామో దేశమంతా కూడా మీరు గైకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అటువంటి ఆజ్ఞలు ఇదిగో మీరు అందరూ కూడా గైకుంటారు అని సంఘానికి ఇచ్చినాడు. మీరు తెలుసా, దాని తర్వాత అతని ఏలుబడిలో దేవుడు బలమైన కార్యములు జరిగించాడు. సో నేను నమ్ముచున్నాను ఈరోజు దేవుడు ఇక్కడ ఉన్న పిల్లలందరి మీద అదే అభిషేకాన్ని కుమ్మరించి ఉన్నాడు కనుక ఒక్కొక్కరిని దేవుడు బహుబలంగా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. బలమైన కార్యములు దేవుడు చేయబోతున్నాడు. గొప్పగా దేవుడు వారిని యోషీయా వలె, యెహోయాకీను వలె దేవుడు వారిని చేయబోతున్నాడు. కాబట్టి సో ఇట్టి సమయం నాకు ఇచ్చిన దైవజనులు my dear friend prophet Abhinav గారికి మరి ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించిన మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. మీ అందరికీ I wish you happy advance Christmas. God bless you. దేవుడు మళ్ళీ దీవించును గాక.